TSM6 news కి స్వాగతం.
సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు నియోజకవర్గ పరిధిలోని అమీన్ పూర్ మున్సిపాలిటీ బీరంగూడ గుట్టపై ప్రత్యేక పూజలు నిర్వహించిన మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ నందారం నరసింహగౌడ్ మరియు వారి సోదరులు, కుటుంబ సభ్యులు. కార్తీక పౌర్ణమి సందర్భంగా నందారం నరసింహగౌడ్ సోదరుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఉదయం 11 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు కొనసాగుతుందని వారు తెలియజేశారు. గత 10 సంవత్సరాల నుండి నందారం నరసింహగౌడ్ సోదరుల ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని వారు అన్నారు. ఈ అన్నదాన కార్యక్రమం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి కృపా కటాక్షాలతో ప్రతి సంవత్సరం కొనసాగుతుందని వారు అన్నారు. అలాగే ఆలయ కమిటీ చైర్మన్ సుధాకర్ యాదవ్ పూలమాల, శాలువాతో వారిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు, ప్రజలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా కార్తీక పౌర్ణమి రోజున శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయ ప్రాంగణంలో బీరంగూడ గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా పౌర్ణమి రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమము 11 గంటలకు మొదలుకొని రాత్రి 10 నుంచి 11 గంటల వరకు కూడా మేము కంటిన్యూషన్ పెడతా ఉంటాం.
ఓం నమ శివాయ. పసుపునేల గోత్రం ఎన్ శ్రీనివాస్ రెడ్డి గారు స్వామివారి అన్నప్రసాద కార్యక్రమానికి 101 రూపాయలు విరాళంగా ఇచ్చారండి.
గత 10-15 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది.
వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ స్వామివారి ఆశీస్సులు ఎలవెలలా ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాం.
ఇక్కడ బీరంగూడ శివక్షేత్రము కోరిన వారికి కొంగు బంగారమై ఏది మొక్కినా ఖచ్చితంగా నెరవేరే ఆలయం ఇది.
ఓం నమ శివాయ. కౌశికపు గోత్రం వేణుగోపాల్ గారు స్వామివారి అన్నప్రసాద కార్యక్రమానికి 116 రూపాయలు విరాళంగా ఇచ్చారండి.
శివక్షేత్రాలలో ప్రసిద్ధిగాంచిన క్షేత్రం, పురాతనమైన క్షేత్రం ఇది. ఇక్కడ వచ్చిన భక్తులకు అందరికీ కూడా ఆ స్వామివారు అందరి చల్లగా చూసి ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండడానికి ఆ ఈశ్వరుని దయతో మేము ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం.
వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ స్వామివారి కృపా కటాక్షాలు ఎలవెలలా ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాం.
అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని కోరుతాం. Thank you.
స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట.
స్వామివారి అన్నప్రసాద కార్యక్రమానికి 500 రూపాయలు విరాళంగా ఇచ్చారండి.
మరి కార్తీక మాసంలో ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు మరి ఇక్కడ మీరు ఈ యొక్క భక్తులందరూ చూస్తున్నారు.
వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ స్వామివారి ఆశీస్సులు ఎలవెలలా ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాం.
మరి ఇప్పుడు అన్నదానం స్టార్ట్ అయ్యింది. మరి ఇప్పటి నుంచి రాత్రి 10 గంటల వరకు మరి నిర్విరామంగా ఈ అన్నదాన కార్యక్రమము పెట్టడం జరుగుతుంది.
భక్తులకు మనవి, మహాన్నదాన కార్యక్రమం ప్రారంభమైందండి.
మరి ఈ అన్నదాన కార్యక్రమము మన దాతలు అయినటువంటి పెద్దలు రమేష్ గౌడ్ గారు, నందారం రమేష్ గౌడ్ గారు, అలాగే మన అమీన్పూర్ మాజీ వైస్ చైర్మన్ నరసింహగౌడ్ గారు, వాళ్ళ తమ్ముడు శ్రీనివాస్ గౌడ్ గారు, వీళ్ళు గత 15 సంవత్సరాల నుంచి మన ఈ యొక్క బీరంగూడ శివాలయం టెంపుల్లో కార్తీక పౌర్ణమి రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు.
దయచేసి భక్తులందరూ ఈ మహాన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఈ రోజు ఈ మహాన్నదానం చేయు దాతలు శ్రీ నందారం రమేష్ గౌడ్ గారు మరియు శ్రీ నందారం నరసింహగౌడ్ గారు. ఈ మహాన్నదాన కార్యక్రమం మధ్యాహ్నం 12 గంటల నుంచి రాత్రి వరకు కొనసాగుతుందండి.
అన్నదాన కార్యక్రమము సంవత్సరం సంవత్సరము కార్తీక పౌర్ణమి రోజు ఎవరు నిర్వహిస్తారంటే నరసింహగౌడ్ గారి బ్రదర్స్ నిర్వహిస్తారంట చెప్పేసి ప్రతి ఒక్క మా చైర్మన్లు ఎంతమంది వచ్చినా ఎంతమంది పోతున్నా వీళ్ళను వాళ్ళను సంప్రదించి అన్న మరి ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు అన్నదానం మీరు నిర్వహిస్తారు అంటే వీళ్ళకి ఇంచుమించు ఈ రోజు 5 లక్షల నుంచి పైనే 10 లక్షల దాకా ఖర్చు వస్తుంది.
దయచేసి భక్తులందరూ ఓం నమ శివాయ.
పొద్దున 12 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు ఇంత పెద్ద ఖర్చు పెట్టి చేయడం అంటే మరి పెద్ద ఎత్తున ఖర్చు ఉంటుంది కాబట్టి వాళ్ళని సంప్రదించడం జరుగుతుంది.
నంది గోత్రం కె నర్సారెడ్డి హనుమరెడ్డి గారు స్వామివారి అన్నప్రసాదానికి 216 రూపాయలు విరాళంగా ఇస్తున్నారు.
వాళ్ళు ఎలాంటి మొహమాటం పోకుండా దేవుని వాక్కు పొందడం, దేవుని గురించి మేము ఎంతటికైనా నిర్వహిస్తామన్నా మీరు చెప్పినా చెప్పకపోయినా మేము మాత్రము ఈ పౌర్ణమి రోజు నిర్వహిస్తామని వాళ్ళు మాకు ముందే వాళ్ళు తెలియజేయడం జరుగుతుంది.
వారికి వారి కుటుంబ సభ్యులకి స్వామివారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాము. ఓం నమ శివాయ. కుమార్ గోత్రం అశుతోష్ గారు స్వామివారి అన్నప్రసాద కార్యక్రమానికి 116 రూపాయలు విరాళంగా ఇచ్చారండి.
అది ఒక వారికి ఆ దేవుని కృప, వారికి అందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని మేము ఆ శివుని కోరుకుంటున్నాము.
వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ స్వామివారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాం.
మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమము మరి ఈ యొక్క పౌర్ణమి రోజు నిర్వహిస్తున్నందుకు మా కమిటీ తరఫున, మా యువ గారి తరఫున, దేవస్థానం తరఫున మరి ఒక్కసారి ఆ దేవుని ఐశ్వర్యాలు వాళ్ళకి కలగాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాం.
బీరంగూడ శ్రీ మల్లికార్జున దేవస్థానం నందు కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు ఆ దేవుడు మాకు ఆజ్ఞ ఇచ్చాడు కాబట్టి చెప్తున్నాం.
ఓం నమ శివాయ. ఆత్రేయ సగోత్రం వెంకట సుబ్రహ్మణ్యం హరి గారు స్వామివారి అన్నప్రసాద కార్యక్రమానికి 500 రూపాయలు విరాళంగా ఇచ్చారండి.
దాదాపుగా ఒక 10,000 మంది భోజనము పొద్దున్న 11 నుంచి సాయంత్రం దాదాపు 11 వరకు భోజనం జరుగుతూనే ఉంటుంది.
వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ స్వామివారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాం.
ఆ దేవుడు మాకు ఈ ఆజ్ఞ పెట్టాడు కాబట్టి మా చేతి నుంచి మేము పెడుతున్నాం, ఎక్కడ చెప్పట్లేదు. ఆ దేవుడు ఆజ్ఞ మాకు ఇచ్చాడు కాబట్టి మేము పెడుతున్నాం. దాదాపుగా ఒక 10 సంవత్సరాల నుంచి కంటిన్యూ అవుతుంది. ఒక 20 సంవత్సరాల నుంచి కూడా ఈ శివరాత్రి, ప్రతి శివరాత్రి కూడా పెయింట్ మొత్తం మేము మా ఫ్యామిలీ మనం వేస్తున్నాం. ఆ దేవుడు కృప ఉంది కాబట్టి మేము ముందుకు చేయగలుగుతున్నాం. ధన్యవాదాలు.